గమనించండి, మరి సృష్టికర్తే కదా అన్నీ నడుపుతాడు, ఇంక మనం అనేది ఏంటి అని. మరి అన్నీ నడిపేది నడిపించేది ఆయనే కదా, ఇంకా మనం వేరే అనాలి అని డౌట్ రావచ్చు. భగవంతుడికి ఒక నియమం చెప్తాడు మన మానవులకు వచ్చేటప్పటికి. మానవుడికి అనుక్షణం అహంకారం ఉంటుంది. అన్నీ నేను చేశాను, నేను చేశాను, నేను చేశాను అనుకుంటాడు. వాడికి అనుక్షణం అహంకారమే. అంటే వీడు ఎంతవరకు ఈ మేనుకు ప్రాధాన్యం ఇచ్చి నేను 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 అంటాడో అంతవరకు ఈ మేనులో ఉన్నవాడు దూరంగానే ఉంటాడు. నీకు చాలా దూరం వాళ్ళు. నా ద్వారా చేయించబడుతోంది అని నువ్వెప్పుడైతే ఆ వినయంగా ఉండగలుగుతావో, నీ పక్కనే నీ జంటగా నీ వెంటే నిన్ను నడిపిస్తున్నాడని నువ్వు భావించగలిగితే అప్పుడు నీకు దగ్గరవుతాడు. ఈ మేనుకు ప్రాధాన్యం ఇస్తే భగవంతుడు నీకు దూరం అయిపోయినట్లే ఉంటుంది. నేను చేశానంటున్నావు, నీ పొందు నువ్వేం చేయగలవు? ఆయన ఇందులో ఉన్నాడు కాబట్టి చేస్తున్నావు. ఇందులోంచి ఆయన ఒక్క నిమిషం రెస్ట్ తీసుకుందామని పక్కన కూర్చున్నాడు అనుకో, ఇంటిల్లిపది ఏ హాస్పిటల్కి తీసుకెళ్లాలో ఊపిరి ఆడట్లేదు అంటారు కదా. అంటే అక్కడ దయ మేను చేస్తుందా ఏమైనా? మేనేం చెయ్యట్లా, లోనన్న నేను చేయిస్తున్నాడు. మేను చేసిందనుకోవడం అపోహ, ఆ నేను చేస్తున్నాను అనుకోవడం కరెక్ట్. మేను కాదు, లోనున్న నేను చేస్తున్నాను. ఇది నువ్వు కరెక్ట్గా ఊహిస్తే నేను చెయ్యడానికి అవకాశం కూడా పరమాత్మే.